యోగ వాసిష్టం కథల్లో ఇవాళ మనువే ఇక్ష్వాకునికి జీవన్ముక్తుని వైభవాన్ని గురించి చెబుతున్నారు. ఓ పుత్ర అని సంబోధిస్తున్నాడు మనువు ఇక్ష్వాకుని. ఓ పుత్ర, ఏవో వస్త్రాలని కప్పుకునేవాడు, ఏదో ఆహారాన్ని భుజించేవాడు, ఏదో చోట పరుండేవాడు అయిన జీవన్ముక్తుడు చక్రవర్తిలాగా శోభిస్తాడు. అంటే నాకు పట్టుపరుపులే కావాలి, నాకు మంచి బట్టలే కావాలి అని కోరుకోడు. ఏదో అంటే అప్పటికప్పుడు ప్రాప్తమైన ఆహారాన్నే భుజిస్తాడనమాట. ఎక్కడో చోట ఆ నిద్ర వచ్చినప్పుడు అది ఎక్కడుంటే అక్కడ పరుంటాడు. కాబట్టి వేటి పట్ల ఇది కావాలని కోరుకోడు అనమాట. ఆ సమయానికి ప్రాప్తమైంది దాంతో అనుభవంలో ఉంటాడు. అలాంటి వాడు జీవన్ముక్తుడు. ఆయన ఎలా ఉంటాడంటే చక్రవర్తిలాగా ఉంటాడు, చక్రవర్తిలాగా శోభిస్తాడు. చక్రవర్తికి అన్ని అంగులు ఆర్భాటాలు ఉంటేనే ఆయన శోభిస్తాడు, మామూలుగా అయితే శోభించడు. అందుకనే ఒక ఊరి రాజు ఇంకొక ఊరికి, ఒక ఊరి కరణం ఇంకొక ఊరికి వెట్టివాడితో సమానం అంటారు. అంటే అక్కడ ఎవరికి తెలియదు కదా ఆయన, అందుకని ఆయన్ని సరిగా గౌరవించరు తెలియక. అట్లాగే చక్రవర్తి ఇంకో చోటకి వెళితే తన రాజ్యంలో గౌరవించబడినంతగా గౌరవించబడడు కదా. కాబట్టి ఆయన కానీ తన రాజ్యంలో ఉన్నప్పుడు, తన రాజ్యసభలో ఉన్నప్పుడు, రాజభవనంలో ఉన్నప్పుడు అన్ని రకాలుగా వైభవంగా వెలుగుతాడు, శోభిస్తాడు అనమాట. అలంకారాలు చేసేవాళ్ళు ఒకడు, స్నానాలు చేయించేవాళ్ళు ఒకడు, అలాగే నిద్ర మేల్కొల్పేవాళ్ళు ఒకడు, వస్తూ ఉంటే వాయిద్యాలతో స్వాగతం చెప్పేవాడు, ఇలా రకరకాలుగా ఆయనకి వంది మాదులు అనేక మంది అనేక రకాలుగా సేవలు చేస్తుంటారు. అందుకని చక్రవర్తి శోభిస్తుంటాడు. కానీ మరి ఈ జీవన్ముక్తుడు ఎక్కడున్నా సరే చక్రవర్తి రాజభవనంలో ఉండగా ఎంతగా శోభిస్తాడు, ఈ జీవన్ముక్తుడు ఎక్కడ ఉన్నా సరే శోభిస్తాడు. ఏ వస్త్రాలు కట్టుకున్నా శోభిస్తాడు, ఏ ఆహారాన్ని భుజించినా శోభిస్తాడు. అంటే ఆయనకి చింత అనేది ఉండదన్నమాట. ఈ వర్ణాశ్రమ ఆచారాలు శాస్త్రరూపమైన కట్టుబడుల చేత విడువబడి జీవన్ముక్తుడు బోను నుండి సింహంలాగా జగజ్జాలం నుండి బయటకు వస్తున్నాడు. బోను నుండి సింహం వదిలేసామనుకోండి, ఎంత స్వేచ్ఛగా హాయిగా ఉంటుంది. అలాగే ఈ జగత్తంతా అలాంటి బోను లాంటిది. మనం ఆ జగజ్జాలం నుంచి మనం బయటకు వచ్చామనుకోండి, పిల్లలకి పాఠాలు చెప్పేటువంటి గదిలో ఆ కాలాంశం అయిపోయింది అంటే, ఆ పీరియడ్ అయిపోయింది అనుకోండి, కాసేపు ఇంకొక మాస్టర్ వచ్చే లోపల భలే స్వేచ్ఛగా ఉంటారు కదా.
ఆ పీరియడ్కి పీరియడ్కి మధ్యలో ఒక మాస్టర్ వెళ్ళి ఇంకో మాస్టర్ వచ్చే లోపల ఎంత స్వేచ్ఛగా ఉంటారో వాళ్ళకి తెలుసు కదా మనకి. అలా ఈ శాస్త్రాచారాలు వర్ణాశ్రమాచారాలు ఏవి కట్టుబడవు అనమాట ఆయనకి. వీటన్నిటికీ అతీతంగా ఉంటాడు ఎవరు? జీవన్ముక్తుడు అండి. కాబట్టి జీవన్ముక్తుడి లక్షణం ఇదనమాట. అంటే అందరిలోనూ అందరితో అన్ని చోట్ల ఉంటాడు, కానీ ఎప్పుడు మనసు మాత్రం ఎప్పుడు ఆనంద స్థితిలోనే ఉంది. సచ్చిదానంద స్వరూపుడై ఉంటాడు కాబట్టి ఎప్పుడు ఆనంద స్థితిలోనే ఉంటాడు అనమాట. ఏ నిబంధనలు ఆయనకి వర్తించవు. తర్వాత సమస్త కర్మల ఫలాన్ని వీడినవాడు, నిత్యతృప్తుడు, దేన్ని ఆశ్రయించిన వాడు అయిన మహాత్ముడు పుణ్యం చేత కానీ పాపం చేత కానీ అంటుకోబడడు. ఇవన్నీ జీవన్ముక్తుల లక్షణాలే. ఇందాక చెప్పిన అంతకుముందు చెప్పి మొత్తం ఇప్పుడు ఒక్కొక్కటి చెప్పుకొస్తున్నాడు అనమాట జీవన్ముక్తుల లక్షణాలు. ఈ మరి కర్మఫలాన్ని ఆశించడు, అయినా కర్మ చేస్తాడు, సంప్రాప్తమైన కర్మని చేస్తాడు, కర్మఫలాన్ని ఆశించకుండా ఎప్పుడూ తృప్తిగానే ఉంటాడు, నిత్య తృప్తుడు. కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని కూడా ఆనందంగానే భరిస్తాడు. ఇది వెళ్ళిపోతే నాకు మళ్ళీ సుఖం వస్తుంది అనుకుంటాడు, అంతేగాని ఎందుకు వచ్చిందిరా బాబు ఈ కష్టం అనుకోడు. రాత్రి పగలు సహజం, రాత్రి వెళ్ళిపోతే పగలు వస్తుంది అనే భావంతో మనం ఎలా ఉంటామో అలాగే ఉంటాడు. నిత్య తృప్తుడు, దేన్ని ఆశ్రయించిన వాడు. ఎందుకు అసలు ఏదైనా కోరుకుంటే కదా ఆశ్రయించడం, ఏ కోరిక లేనప్పుడు ఇంకా ఆశ్రయించవలసిందే ఉంటుంది కాబట్టి దేన్ని ఆశ్రయించడు. అలాంటి మహాత్ముడు పుణ్యం చేత కానీ పాపం చేత కానీ అంటుకోబడడు. ఇది కావాలి అనుకుంటే అది పుణ్యమో పాపమో అవుతుంది. ఏది అక్కర్లేదు అనుకుంటే పుణ్యమో ఉండదు, పాపమో ఉండదు. పాప ఫలితం అంటుకోదు ఆయనకి, పుణ్యఫలము అంటుకోదు. ఎందుకంటే ఎప్పుడు ఆత్మస్థితిలో ఉండి సంప్రాప్తమైన కర్మల్ని ఫలరహితంగా చేస్తాడు కాబట్టి ఏది అంటుకోదు ఆయనకి. జనసమూహంలో విహరిస్తూ అతడు తన దేహం ఖండింపబడినా లేక పూజింపబడినా అది దేహ ప్రతిబింబానికే అన్నట్లుగా ఖేదం కానీ ఆహ్లాదాన్ని కానీ పొందకుండా ఉంటాడు. మరి జనసమూహంలో మనం ఏం చేస్తాం? మనం మన ఆత్మయందు మనస్సును నిలబెట్టాలంటే మనకు ఏకాంతం కావాలి. అందరిలో ఉంటే మనకి కుదరదు. ఎందుకనంటే మనం ఇంకా స్థితికి చేరలేదు కదా. అందుకని ఎవరో ఒకళ్ళు పలకరిస్తుంటారు, లేకపోతే మనమే ఆసక్తిగా అక్కడ ఉన్న విషయాలను గమనిస్తూ ఉంటాం. అందుచేత అసలు వాస్తవంగా అయితే ఎలా ఉండాలంటే కళ్ళు తెరుచుకుని ఆత్మస్థితిలో ఉండే స్థాయికి మనం ఎదగాలి. కళ్ళు మూసుకుని ఇప్పుడు ఆత్మస్థితి కోసం ప్రయత్నిస్తున్నాం మనం, జపమని తపమని ఇలా ఆ దేవుడి దగ్గర కూర్చుని కాసేపు పూజ చేసి ఆ తర్వాత కాస్త ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పటికి కాస్త మనస్సు సిమిస్తపడుతుందనే ఉద్దేశంతో అప్పుడు జపం మొదలెడతాం పూజ అయిన తర్వాత. అంటే అంతసేపు చేస్తే కానీ మనకు స్థిరపడదేమోనని, అయినా అప్పటికీ స్థిరపడదు ఒక్కొక్కసారి. కాబట్టి వాస్తవంగా అయితే జనసమూహంలో ఉండి కూడా జీవన్ముక్తుడు విహరిస్తూ కూడా మామూలుగా అందరితో మాట్లాడుతూ అందరిలోనూ ఆత్మనే చూస్తాడు. ఆ మాట్లాడే వాళ్ళలోనూ ఆత్మనే చూస్తాడు. ఆ మాట్లాడేవాడి మాటలు కూడా ఆత్మ నుంచే వెలువడుతున్నాయని భావిస్తాడు. అలా జనసమూహంలో విహరిస్తూ అతడు తన దేహం ఖండించబడిన, అలాగే లేక పూజింపబడిన, అంటే ఏదైనా ఒకటి ఆయనకి భూషణ తిరస్కారాలు అంటే రెండు ఒకటి ఆయనకి. దేహం ఇదన్నీ దేనికని భావిస్తాడంటే దేహానికే, దేహ ప్రతిబింబానికి ఇవన్నీ అంతే. కాబట్టి తిట్టినప్పుడేమో దుఃఖించడం, పొగిడినప్పుడు హుషారు ఆహ్లాదం పొందటం అనేది ఉండవన్నమాట ఆయనకి. లోకం చేత అతడు భయం చెందడు, అతని చేత లోకం భయం చెందదు. లోకానికి ఆయన భయపడడు, అంటే లోకం కూడా ఆయనకి ఇద్దరు అంటే లోకాన్ని భయపెట్టడు ఆయన. అది దుర్మార్గులకి లోకాన్ని భయపెట్టి తమ పనులను నెరవేర్చుకుంటారు. కాబట్టి అలాంటి దుర్మార్గానుడు కాదు కదా, ప్రాప్తించిన పనులను చేసేవాడే కదా, అందరిలోనూ భగవంతుడు చూసేవాడే కదా. కాబట్టి లోకమన్నా ఆయనకి ఏమి భయం ఉండదు, లోకానికి ఆయన భయపడడు, అది లోకం ఆయన చూసి భయపడదు. ఇవి జీవన్ముక్తుడి లక్షణాలు నాయన అని చెప్తూ మనువు ఇక్ష్వాకుడికి చెప్పాడు. ఇంకా ఏమని చెప్తున్నాడంటే, జీవన్ముక్తుడు ఒకప్పుడు రాగద్వేష భయాందోళనలతో కూడి ఉండొచ్చు, ఒకప్పుడు అవి లేకుండా నిశ్చలంగానూ ఉండొచ్చు. అంటే వాళ్ళకు కూడా ఈ భావాలు ఉంటాయా అంటే ఉంటాయి. అవి ఎలాగంటే తల్లి పిల్లల్ని కేకలేసేటప్పుడు కోపం ఎట్లా నటిస్తుందో అలాంటి సమయాలు అంతే. అలా అంటే రాగద్వేష భయాలతో నర్తిస్తూ ఉంటాడు, కానీ అవి మనసుకి అంటవన్నమాట. అలాగే అవి అన్నీ లేకుండా కూడా ఉంటాడు. జనసమూహంలో వెళ్ళేటప్పుడు మరి ఇవన్నీ అవసరమైతే ప్రదర్శిస్తాడు అంతవరకు, వాటిని లోనవ్వడు. ఓ రాజా, అంత్యకాలంలో అతడు తన దేహాన్ని ఒక తీర్థంలో వదలవచ్చు. అంటే ఒక పుణ్య ప్రదేశంలో వదలవచ్చు, లేకపోతే ఒక చండాలని గృహంలోనైనా వదలవచ్చు, అసలు వదలకుండానే ఉండొచ్చు, లేదా వర్తమాన క్షణంలోనే వదలవచ్చు. ఎలా చేసినా ఏ విశేషము లేదు. మనం పలానా చోట పోతే పుణ్యం, పలానా చోట పోతే పాపం అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, అవి మనకే కానీ వాళ్ళకి జీవన్ముక్తులకు అవే ఉండవు. ఎందుకంటే కాలాతీతులు వాళ్ళు, అలాగే స్థలాతీతులు. ఈ స్థలం మంచిది, ఈ స్థలం చెడ్డదనే ఉంది, అన్నిటిలోనూ పరమాత్మ చూసే వాళ్ళకి ఇంకదే ఉంటుంది. కాబట్టి ఇక్కడ అక్కడ అనేది ఏం లేదన్నమాట. ఎప్పుడైనా ఎక్కడైనా వాళ్ళు నిశ్చింతగానే తమ ప్రాణాన్ని అవసరమైతే వదులుతారు, లేకపోతే అలాగే ఉంచుతారు.
ఎట్లా చేసినా ఏ విశేషము లేదు, ఏది విశేషంగా భావించరు. అతడు జ్ఞాన ప్రాప్తి సమయంలోనే ముక్తిని పొందాడు అనమాట. అందుకనే జీవన్ముక్తుడు అన్నాం. అంటే వేయించిన గింజలలాగా, గింజ గింజలాగానే కనపడుతుంది, బయటికి అది వేస్తే భూమి మీద చల్లి నీళ్లు పోస్తే మొక్క మొలుస్తుందని అనుకుంటాం మనం. కానీ అవి వేయించబడిన గింజ కాబట్టి మొక్క మొలవదు. అలాగే మనలాగా ఒక మనిషిలాగానే ఉంటాడు, మనలాగా హావభావాలన్నీ ప్రదర్శిస్తాడు జీవన్ముక్తుడు కూడా. ఆ హావభావాలన్నీ పైకి నటనే కానీ వాస్తవంగా ఆత్మస్థితిలోనే ఉంటాడు అన్నమాట. ఎందుకంటే బంధాన్ని కలిగించేది అహంకార భ్రాంతే. అహంకారమే బంధాన్ని కలిగిస్తుంది. జ్ఞానం చేత అది నశిస్తే ఇంకేముంటుంది? మోక్షమే కదా. జ్ఞానం చేత అహంకార భావన నశిస్తే మోక్షమే కదా. ఐశ్వర్యాన్ని కోరే పురుషుడు అట్టి జీవన్ముక్తుణ్ణి, మరి ఇప్పుడు జీవన్ముక్తుని లక్షణాలన్నీ చెప్పాడు మా మనువు ఇక్ష్వాకు చెబుతూ ఇప్పుడు ఏమన్నాడంటే చివరికి, నాయన అలాంటి వాడిని మనం ఐశ్వర్యాన్ని కోరే ప్రతివాడు ఏం చేయాలంటే అలాంటి జీవన్ముక్తుడిని ప్రయత్నంతో పూజించాలి. అంటే ఎక్కడున్నాడో తెలుసుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఆయన గౌరవించాలి, ఆయన స్తుతించాలి, ఆయన దర్శించాలి, వందనం చేయాలి. అలాంటి వారి సంఘం మనిషిని ఉద్ధరిస్తుంది. సంసార రోగం శమించిన ఆత్మవేత్తలైన మహాత్ముల ఎడ భక్తి కలిగి ఉండటం చేత లభించే పవిత్ర ఫలం యజ్ఞ, తపో, దాన, తీర్థ అల్ల చేత లభించదు. అందుకనే సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం అని మనం చెప్పుకుంటాం కదా. అందుకనే ఆ వాక్యం వచ్చింది. కాబట్టి అలాంటి వాళ్ళని సాధువులు అంటే ఇక్కడ మహాత్ములే, అంటే జీవన్ముక్తులే. అలాంటి వాళ్ళని భక్తి కలిగి ఉండాలి. వారి సత్సంగం వలన లభించే పవిత్ర ఫలం యజ్ఞ తపోదానం ఇవేవి పనికిరావు. యజ్ఞం వలన, తపస్సు వలన, దానం వలన ఎంత ఫలం లభిస్తుందో అంతకంటే ఎక్కువ ఫలం మనకి ఆ పెద్దలని దర్శించుకోవటం చేత, వాళ్ళని పూజించడం చేత కలుగుతుంది అని చెప్తున్నారు. సంసార రోగం శమిస్తుంది అని చెప్తున్నారు. వశిష్ఠుడు ఇదంతా రాముల వారికి చెప్తూ, రామచంద్ర, భగవంతుడైన మనువు ఇలా చెప్పి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఇక్ష్వాకు చెప్పాడు, వెళ్ళిపోయాడు బ్రహ్మలోకానికి. ఇక్ష్వాకు ఆయన చెప్పిన దాన్ని అంతా చక్కగా విని హృదయంలో నిలుపుకొని స్థిరచిత్తంతో ఉన్నాడు అనమాట. అంటే ఆత్మస్థితిని పొందాడు. జీవన్ముక్తుడై సర్వ వ్యవహారాలని చేస్తూ ఉన్నాడు. మరి మహారాజు కదా, చక్రవర్తి కదా ఆయన. కాబట్టి జీవన్ముక్తుడిగా అంటే జనకుడు ఎలా తన రాజ్యాన్ని పరిపాలించాడో, ఋషిగా ఉండి, అలాగే ఇక్ష్వాకు కూడా ఋషి తుల్యుడై ఆ తర్వాత రాజ్యాన్ని పరిపాలించాడు అనమాట. ఇది బాబు ఓ రామ, మీ పూర్వజుడైనటువంటి మీ ఆ ఎవరి వంశంతో నువ్వు వారసుడిగా పుట్టావో ఆ వంశం యొక్క మూల పురుషుడు ఇక్ష్వాకుని గురించే చెప్పాను నాయన అని వశిష్ఠుడు రాముల వారికి చెప్పి ముగించాడు. స్వస్తి.